ఈ రోజే ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య. కుంభరాశి వారికి 12 ఏళ్ల తర్వాత అఖండ రాజయోగం మరొక 24 గంటల్లో జరగబోయేది ఇదే. ఈరోజు సోమవతి అమావాస్య నుండి కూడా కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మరొక 24 గంటల్లోనే వీరి జీవితంలో వచ్చే మార్పులేమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి అనే విషయాలు అన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మంచి జరగబోతుంది. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జల కుంభము ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి ఈ సమయంలో శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందంగా వీరు కాలాన్ని కూడా గడుపుతారు. పనులను, విషయాలను సాగదీయవద్దు. త్వరగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికలను సిద్ధం చేయండి. ఆదిత్య హృదయం చదవడం మంచిది. మిశ్రమ కాలం కనిపిస్తోంది. వ్యతిరేక ఫలితాలు ఎదుర్కాకుండా జాగ్రత్త పడాలి. ధర్మ చింతన అనేది చాలా అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా కూడా ఉంటుందండి. కొన్ని కీలకమైన నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగిస్తుంది. దూర ప్రయాణాలలో అటువంటి విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సంఘటనలు నిరుత్సాహపరుస్తాయి. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనియ్యకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరమండి. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ కూడా సర్దుకుపోతాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ పరిణామాలను తీసుకువస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదు. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో కూడా పడుతున్న కష్టాలన్నింటి నుండి కూడా విముక్తి కలగబోతూ ఉంది.
మీరు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే కనుక 12 ఏళ్ల తర్వాత ఈ రాశి వారికి అఖండ రాజయోగ సూచనలు అయితే ఈ సమయంలో పూర్తిగా ఉన్నాయి. మరొక 24 గంటల్లోనే వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు ఉంటాయి. ఈ నెలలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కెరియర్ మరియు కుటుంబ జీవితంలో మీరు మరింత మెరుగ్గా ఉంటారు. మీ కెరియర్లో ఊహించని విధంగా ఎదుగుదల లేదా ప్రమోషన్ కూడా కనిపిస్తుంది. దీంతో రానున్న విదేశాలలో రానున్న రోజుల్లో మీరు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసేటటువంటి వారికి ఈ నెలలో ఉద్యోగం వస్తుంది. మీ సహోద్యోగులు, ఉన్నతాధికారుల నుండి మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. వాదనలు, కోర్టు కేసులలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే ప్రథమార్థంలో కొన్నిసార్లు ఉద్యోగం విషయంలో తొందరపాటు కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం కానీ, తప్పుడు సలహాలు ఇవ్వడం కానీ చేయడం వలన కొంత ఇబ్బందులకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో వృత్తిలో మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. మీరు కోరుకున్న చోటుకు బదిలీ కానీ, కోరుకున్న విధంగా పదోన్నతి కానీ వస్తుంది. ఈ నెల కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామి నుండి మంచి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు కూడా ఉన్నాయండి. ఈ నెల మొదటి 2 వారాల్లో కూడా మీ యొక్క పిల్లలతో ఒకరికి ఆరోగ్య సమస్య కలగవచ్చు. తర్వాత వీరికి మంచి ఆరోగ్యం కూడా లభించబోతోంది. మీ జీవిత భాగస్వామి చర్మం లేదా ముఖానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. ఈ నెల ప్రథమార్థంలో మీ మాట కారణంగా కానీ మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు వివాదాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ద్వితీయార్థంలో ఈ సమస్య సద్దుమణుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల ఎక్కువ సమయం ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో చర్మం, ముఖం మరియు కళ్ళకు సంబంధించి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నెల ప్రయాణాల విషయంలో జాగ్రత్త కూడా చాలా అవసరం. కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక మీలో కోపం, ఆవేశం కూడా పెరగవచ్చు. వీలైనంత వరకు కూడా యోగా, ప్రాణాయామం లాంటి నియమాల్ని పాటించడం వలన ఆవేశం అదుపులో ఉంటుంది. ఈ నెల ఆర్థికంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే లభిస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకునేటటువంటి వారికి ఈ మాసం వీరికి ఎంతో కూడా మేలు చేస్తుంది. ఈ నెల ప్రథమార్థం పెట్టుబడులకు అనుకూలం కాదు. గురువు గోచారం కూడా అనుకూలంగా లేదు కనుక సూర్యుని గోచారం అనుకూలంగా ఉన్నటువంటి నెలలలో పెట్టుబడి పెట్టడం మంచిది. రిస్క్తో కూడుకున్నటువంటి పెట్టుబడులకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచిది. వ్యాపారంలో ఉన్నవారికి విజయం లభిస్తుంది. ఈ నెలలో మరి ముఖ్యంగా చివరి 2 వారాల్లో మీరు మంచి కాంట్రాక్ట్ మీద సంతకం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించవచ్చు. ఈ నెల 3వ వారం నుండి కూడా మంచి వ్యాపార వృద్ధి కనిపిస్తుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునేవారు లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు కూడా ఈ నెల ద్వితీయార్థంలో చేయడం చాలా మంచిది. వ్యాపార ఒప్పందాల విషయంలో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా వ్యాపార ఒప్పంద పత్రాలను కూడా చాలా జాగ్రత్తగా మీరు తనిఖీ చేసిన తరువాతనే ఒప్పందాలపైన సంతకం చేయడం చాలా మంచిది. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసం స్థాయి పెరుగుతుంది మరియు మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నెల మొదటి 2 వారాల్లో కూడా మీరు పరీక్షలు రాసే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో మీరు కొంత గందరగోళం లేదా తప్పుగా కమ్యూనికేషన్ జరగవచ్చు. ద్వితీయార్థంలో విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి రోజులు ఉంటాయి. కాంపిటేటివ్ పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులు పరీక్ష విషయంలో కూడా కొంచెం ఓపిక పట్టడం మంచిది. తొందరపాటు కారణంగా తప్పుడు సమాధానాలు రాసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ఈ కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. ఈ రాశివారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సరే సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రము ధనము వీరికి అధికంగా లభించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు బంధువుల, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.